Number one Telangana Rising Global Summit. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇది కందుకూరు నుంచి యాచారం వెళ్ళే టూ ఫిఫ్టీ ఫీట్ రోడ్డు. ఇప్పుడు మనకి ఈవెంట్ చూసుకున్నట్టయితే మీర్ఖాన్పేటలో జరుగుతుంది. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి కదా హోర్డింగ్స్, ఇక్కడ నుంచి మన మీర్ఖాన్పేట వరకు ఈ హోర్డింగ్స్ పెట్టారు. అంటే చాలా గ్రాండ్గా డిజైన్ చేశారు ఈవెంట్ని కూడా. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదండి, ఇది ఈ ప్లేస్, ఈవెంట్ ప్లేస్. రేపు చాలా గ్రాండ్గా చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది ఇండస్ట్రియలిస్టులు అండ్ ఇన్వెస్టర్స్ చాలా మంది వస్తున్నారు. ల్యాండ్ అలొకేషన్ కూడా చేస్తారు. అండ్ నెక్స్ట్ మీకు ఇక్కడ కనిపించేది అమెజాన్ డేటా సెంటర్. దీనికి కొంచెం ముందుకు వెళ్తే స్కిల్ యూనివర్సిటీ ఉంటుందండి. అమెజాన్ డేటా సెంటర్కి స్కిల్ యూనివర్సిటీకి మిడిల్లో వచ్చేది త్రీ థర్టీ ఫీట్ రోడ్డు, అంటే హండ్రెడ్ మీటర్స్ రోడ్ ఇది. దీన్ని రతన్ టాటా రోడ్ అని నేమ్ పెట్టారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి టూ కంపెనీస్కి అలొకేట్ చేశారు ఈ రోడ్ని. ఒకటి వచ్చేసి రిత్విక్ కంపెనీ, ఇది రావిర్యాల నుంచి ఇక్కడ అమెజాన్ డేటా సెంటర్ వరకు కన్స్ట్రక్షన్ చేయాలి. ఈ అమెజాన్ డేటా ఇక్కడ నుంచి మనకి ఆమన్గల్ వరకు ఎల్ఎన్టీ కంపెనీకి ఇచ్చారు. ఇది వీళ్ళు టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వర్క్ కంప్లీట్ చేయాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఒక కమిట్మెంట్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది ఎఫ్సిడి ఆఫీస్. ఈ ఎఫ్సిడి ఆఫీస్ కూడా విత్ ఇన్ వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలని December two thousand twenty six వరకు కంప్లీట్ చేయాలి. ఇది ఇక్కడ జరుగుతున్న అప్డేట్స్ అండి. Thank you.